B J P M P Dharmapuri Arvind సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావును ఉద్దేశించే ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. జూబ్లీహిల్స్ కి రాకపోయినా తాను సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నానని, జూబ్లీహిల్స్ లో ప్రచారం చేసే వాళ్ల కంటే తన మాటలే ప్రజల్లోకి బలంగా వెళుతున్నాయని అంటున్నారు. ఎక్కడి నుంచి మాట్లాడినా తాను ప్రచారం చేసినట్టే అంటున్నారు ధర్మపురి అరవింద్. సూటిగా రామచంద్రరావు పేరుని ప్రస్తావించి మరీ అరవింద్ మాట్లాడారు. నిజామాబాద్ లో బీజేపీ బలంగా ఉందనే విషయాన్ని తెలుసుకోవాలి అంటున్నారు అరవింద్.
జూబ్లీహిల్స్ ప్రచారం కూడా అయింది. ప్రచారం చేస్తలేను అనుకోకుర్రి, మస్తు అయింది. ఆడ చేసేటోళ్ళకంటే ఎక్కువైంది ఇడికి.
చోట్ల
మా రామచంద్రరావు గారు, హలో, నేను మాట్లాడిన మాటలు నా సోషల్ మీడియా బలము ఆడ ఫిజికల్గా చేసిన దానికంటే ఎక్కువ అవుతుంది ప్రచారం. ఓకే, కంప్లైంట్ లేకుర్రు నా మీద. Our standard of Nizamabad B J P is much higher. I'm proud to say here is one of the product. ఈడ ఇప్పుడు నేను మాట్లాడింది జూబ్లీహిల్స్ ప్రచారం కూడా అయింది. ప్రచారం చేస్తలేను అనుకోకుర్రి, మస్తు అయింది. ఆడ చేసేటోళ్ళకంటే ఎక్కువైంది ఇడికి.
చోట్ల.
మా రామచంద్రరావు గారు, హలో, నేను మాట్లాడిన మాటలు నా సోషల్ మీడియా బలము ఆడ ఫిజికల్గా చేసిన దానికంటే ఎక్కువ అవుతుంది ప్రచారం. ఓకే, కంప్లైంట్ లేకుర్రు నా మీద. Our standard of Nizamabad B J P is much higher.
So అది బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావును ఉద్దేశించి చేసిన కీలకమైన వ్యాఖ్యలు. తాను జూబ్లీహిల్స్ కి ప్రచారానికి రాకపోయినా సోషల్ మీడియాలో తాను ప్రచారం చేస్తున్నానని, జూబ్లీహిల్స్ లో ప్రచారం చేస్తున్న వాళ్ళ కంటే కూడా తన మాటలే ప్రజల్లోకి బలంగా వెళుతున్నాయని అంటున్నారు అరవింద్. ఎక్కడి నుంచి మాట్లాడినా అది ప్రచారం చేసిన కిందకే వస్తుంది, ప్రచారానికి రాలేదని అనవసరంగా తనపై ఫిర్యాదులు చేయకండి అంటున్నారు ధర్మపురి అరవింద్. సూటిగా రామచంద్రరావు పేరుని ప్రస్తావించి మరి ఆయన ఈ మాటలు మాట్లాడారు.